Welcome to GANI STUDiES. ఈరోజు మనం స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి మరొక మంచి టాపిక్ చూసుకుందాం. వినియోగదారుని ప్రవర్తన సిద్ధాంతాలు. ఈ అంశానికి సంబంధించినటువంటి తెలుగు అకాడమీ వారి యొక్క బిట్స్ను ఒకసారి మనం చూద్దాం. ఇందులో ఫస్ట్ ప్రశ్నకి ఒకసారి మనం వెళ్దాం. ఫస్ట్ ప్రశ్న ఒకసారి చూడండి, ఏమన్నది ఇక్కడ? ప్రయోజన భావనను మొదటిసారిగా ప్రతిపాదించిన ఆర్థికవేత్త ఎవరు అని అన్నాడు. ఓకేనా? ఎవరైనా అని అంటే సో బేన్ హోమ్ అనేటువంటి వ్యక్తి సో మొదటిసారిగా ప్రతిపాదించాడనే విషయం మనం చెప్పవచ్చు. నెక్స్ట్ రెండవ ప్రశ్న, ప్రయోజనం అనేది ఒక అని అన్నాడు. ప్రయోజనం అనేటువంటిది మానసిక భావన. అది ఏ భావన? అది మానసిక భావన అనే విషయం మనం చెప్పవచ్చు. నెక్స్ట్ మరొకటి ప్రశ్న, మూడో ప్రశ్న, హెచ్ఎస్ గాసెన్ ఈ దేశానికి చెందినవారు అని అన్నాడు. రైట్, ఓకే. హెచ్ఎస్ గాసెన్ ఏ దేశానికి చెందినవాడు అంట? జర్మనీ దేశానికి చెందిన వ్యక్తి అనే విషయం మనం చెప్పవచ్చు. నెక్స్ట్ మరొకటి ప్రశ్న, నాలుగో ప్రశ్న. రైట్, నాలుగో ప్రశ్న చూడండి, గాసిన్ ప్రాథమిక సూత్రానికి మరొక పేరు అని అన్నాడు. ఏ పేరు పెట్టాడంట? క్షీణోపాంత ప్రయోజన సూత్రం అంటారు. నెక్స్ట్ ఐదో ప్రశ్న, ఓకేనా? సమోపాంత ప్రయోజన సూత్రానికి మరొక పేరు అని అన్నాడు. సమోప్రాంత ప్రయోజనం మరొక పేరు, ఏ పేరు? ఓకే రైట్, గరిష్ట సంసూత్రి సూత్రం అంటారు, ప్రతిస్థాపన సూత్రం అని కూడా అంటారు. అంటే మూడు అనేది మనకు సరైన సమాధానం, అంటే పై రెండు కూడా మనకు సరైన సమాధానాలే. నెక్స్ట్ మనకు ఆరో ప్రశ్న, నెక్స్ట్ మ్యాథమెటికల్ ఫిజిక్స్ గ్రంథకర్త ఎవరు అంటే మ్యాథమెటికల్ ఫిజిక్స్ అనే పుస్తకాన్ని రాసిన వారు ఎవరు అని అన్నాడు. ఎడ్జ్వర్త్ అనే వ్యక్తి రాయటం జరిగిందనే విషయం మనం చెప్పవచ్చు. నెక్స్ట్ మనకు ఏడవ ప్రశ్న, ఉదాసీనత వక్రరేఖ పద్ధతిని మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టిన వారు ఎవరు అని అన్నారు. ఎడ్జ్వర్త్ అనే వ్యక్తి ప్రవేశపెట్టిన విషయం మనం చెప్పవచ్చు. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, వాల్యూ అండ్ క్యాపిటల్ గ్రంథకర్త ఎవరన్నాడు. వాల్యూ యాడెడ్ గ్రంథకర్త ఎవరు అని అన్నాడు. ప్రొఫెసర్ హిక్స్ అనేటువంటి వ్యక్తి వాల్యూ అండ్ క్యాపిటల్ గ్రంథకర్త అనే విషయం మనం చెప్పవచ్చు. నెక్స్ట్ తొమ్మిదవ ప్రశ్న, వస్తు ప్రయోజనానికి పరిమాణానికి మధ్య ఉన్న సంబంధం తెలిపే సూత్రం ఏది అని అన్నాడు.
ఓకేనా? ఏంటంటే సూత్రం? ఓకేనా? చీనో ప్రాంత ప్రయోజన సూత్రం విషయం మనం చెప్పవచ్చు. నెక్స్ట్ మనకు 10వ ప్రశ్న, ఏ రికగ్నైజేషన్స్, ఓకేనా, రీకన్స్ట్రక్షన్ ఆఫ్ థియరీ ఆఫ్ వాల్యూను శాస్త్రీయంగా వివరించిన వారు ఎవరు అని అన్నాడు. Professor Hicks and R and DG Allen అనే వ్యక్తి a reconstruction of theory of value అనే పుస్తకాన్ని, రైట్, ఓకేనా, అని దాన్ని రచించడం విషయం అని చెప్పవచ్చు. నెక్స్ట్ మనకున్నటువంటి మరొక కొన్ని ప్రశ్నలు చూద్దాం. రైట్, ఓకేనా? మరొక కోరికల్లో మనకు ఏమన్నాడు? డిమాండ్ సిద్ధాంతమే కదా ఇది. రైట్, ఓకేనా? ఒక కోరికను తీర్చే వివిధ రకాల వస్తువులను ఏమంటారు అని అన్నాడు. ఓకేనా? రైట్, ఏమంటారు అని అన్నాడు. ఏమంటారు వాటిని? ప్రత్యామ్నాయ వస్తువులు అని అంటారు. ఏమంటారు? ప్రత్యామ్నాయ వస్తువులు అని పిలవటం అనేది జరుగుతుందనే విషయం మనం చెప్పవచ్చు. నెక్స్ట్ రెండో ప్రశ్న, ఈ క్రింది వాటిలో డిమాండ్ను నిర్ధారించే అంశం కానిది అని అన్నాడు. ఇది అందులో డిమాండు నిర్ధారించదంట. ఏంటి? ప్రమేయ సంబంధం అనేది డిమాండ్ నిర్ధారించే అంశం కానదంట. ఇది ప్రమేయ సంబంధం. నెక్స్ట్ మూడో ప్రశ్న, ఈ క్రింది వానిలో డిమాండ్ రకం కానిది. డిమాండు రకం కానిది. రైట్, ఓకేనే. ఆదాయ ఏమన్నాడు ఇక్కడ మనకు? ధర డిమాండు, ఆదాయ డిమాండు, జాతీయ ఇవన్నీ కూడా డిమాండ్లే. పూర్వక వస్తువులు అనేటువంటివి డిమాండ్ రకానికి చెందినటువంటిది అన్నమాట. నెక్స్ట్ వెబ్రన్ ఏ దేశానికి చెందిన ఆర్థికవేత్త అన్నాడు. ఈయన అమెరికా దేశానికి చెందినటువంటి ఆర్థికవేత్త అనే విషయం మనం చెప్పవచ్చు. మరి ఐదో ప్రశ్న రైట్ చూడండి, భవిష్యత్తులో ధరలు పెరుగుతుందేమో అనే విషయాన్ని ఈ క్రింది విధంగా పిలుస్తారు అన్నాడు. ఏంటి? అంచనా వ్యాపారం అని అర్థం. నెక్స్ట్ ఆరో ప్రశ్న, ఈ క్రింది వానిలో డిమాండ్ మినహాయింపు కానిది అన్నాడు. ప్రత్యామ్నాయ పూరక వస్తువులు. ఏడో ప్రశ్న, పూర్వక వస్తువులు అనగా. పూర్వక వస్తువులు అనగా, రైట్, పూర్వ వస్తువులు అంటే ఏంటి ఇక్కడ? ఒక కోరికను తీర్చడానికి కొన్ని వస్తువులను సమిష్టిగా ఉపయోగించడాన్ని పూర్వక వస్తువులు అంటారు. అంటే 3 ఒకటే సరైన సమాధానం. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, ధరలో మార్పు వచ్చినా రాకున్నా డిమాండ్లో మార్పు రావడాన్ని ఏమంటారు అని అంటాడు. మంచి ప్రశ్న. దీనికి గ్రాఫ్ వేసుకొని కానీ మీకు చెప్తే చాలా బాగుంటుంది అనమాట ఈ ప్రశ్నకి. ఓకేనా? రైట్. దాన్ని పూర్తి వ్యాకోచ డిమాండ్ అని అంటారు. పూర్తి వ్యాకోచ డిమాండ్, పూర్తి అవ్యాకోచ డిమాండ్, సాపేక్ష వ్యాకోచ డిమాండ్, సాపేక్ష అవ్యాకోచ డిమాండ్, ఏకత్వ వ్యాకోచ డిమాండ్ అని చెప్పేసి మనకు ఆ డిమాండ్లో ఉన్నటువంటి ఆ గ్రాఫ్లో ఉంటుంది అక్కడ మొత్తం. మంచి ప్రశ్న ఇది, జాగ్రత్తగా చదవండి. రెడీ? ఓకేనా? నెక్స్ట్ తొమ్మిదవ ప్రశ్న. డిమాండ్ వ్యాకోచత్వం విలువ 1కి సమానంగా ఉన్నచో వ్యాకోచత్వం రేఖ, ఆ రేఖ ఎలా ఉంటుంది అని అన్నాడు. ఎలా ఉంటుందని అంటే అది లంబ అతివలయాకారంలో, లంబ అతివలయాకారంలో ఉంటుంది. ఓకేనా? లంబ అతివల ఆకారంలో ఉంటుంది. నెక్స్ట్ 10వ ప్రశ్న. ధర పెరిగినప్పుడు డిమాండ్ చేస్తున్న వస్తువు డిమాండ్ తగ్గితే దాన్ని ఏమంటారు అని అన్నాడు. మంచి ప్రశ్న కదా ఇది. ఓకేనా? సంకోచంలో ఉంటుంది, సంకోచం. ఓకేనా? రైట్. కాబట్టి ఇది మనకు ఉన్నటువంటి ప్రశ్నలు 10 ప్రశ్నలు. ఓకేనా? రైట్. ఇలాంటి అంశాలన్నీ కూడా మనం చదివితే మనకు దీనికి రిలేటెడ్గా కావచ్చు, ఇంటర్లింక్ కావచ్చు, ఇండైరెక్ట్గా ప్రశ్న పడింది అనుకోండి, జాగ్రత్తగా చూసినామో బిట్టు కొట్టేసాము అంతే. ఇంకంతమించి కష్టపడాల్సిన అవసరం మనకు ఇక్కడ లేదు. కనుక ఇవి అన్నీ కూడా ఎకానమీ, ఇవన్నీ కూడా మనకు అకాడమీ బిట్సే కాబట్టి వీటిలన్నిటి కానీ మీరు పర్ఫెక్ట్ చూసినట్లయితే మనకు ఒక సంపూర్ణమైన అవగాహన వస్తుంది. మన టైం బాగుండి ఈ అంశాల మీద బిట్లు కనపడే అనుకోండి, బిట్లు పెట్టేయచ్చు. ఎందుకంటే అకాడమీ బిట్స్ అంటే మామూలు విషయం కాదు కదా. కాబట్టి ప్రతిరోజు నేను వీడియో చేస్తూనే ఉంటాను మీకు ఎగ్జామ్ అయిపోయేంత వరకు. మీ ఎగ్జామ్లో నా పాత్ర అనేది కూడా ఎక్కువగా ఉంటుంది, కనబడుతుంది రేపు అంతే. ఓకేనా? రైట్. కాబట్టి మీకు లైక్ చేసి మీకు GANI STUDiES ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, GANI STUDiES యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిరోజు నేను వీడియో మీకు పాస్ చేస్తూ ఉంటాను, అప్డేట్ ఇస్తూ ఉంటాను. సోషల్ అసిస్టెంట్ వాళ్ళకి బాగా.